ఓం నమో భగవతే వాసుదేవాయ. ధర్మరాజు గారు మనం కష్టాల్లో ఉన్నప్పుడు భగవంతుణ్ణి దూషణ చేయకూడదు అన్న మాట అన్నప్పుడు ద్రౌపదీదేవి అనింది, నాకు కూడా తెలుసు, నేను కూడా మా నాన్నగారి ఇంట్లో ఉన్న రోజులలో ఎందరో పెద్దలు వచ్చి ఎన్నో విషయాలు చర్చిస్తూ ఉండేవారు. అప్పుడు దైవదూషణ చేయకూడదని, ధర్మాన్ని నమ్ముకోవాలని నేను కూడా తెలుసుకున్నాను. కానీ ధర్మరాజా, నాకు అర్థం కాని విషయం ఒకటే. ఇలా మాటిచ్చాను కదా అని పన్నెండేళ్ళు అరణ్యంలో గడిపేసి, మాటిచ్చాను కదా అని ఒక ఏడాది అజ్ఞాతవాసం చేసేసి బయటకు వచ్చేస్తే వాళ్ళు వెంటనే పట్టుకుని రాజ్యాన్ని ఇచ్చేస్తారా? అలాంటి వాళ్ళు కపటద్యూతం ఎందుకు ఆడతారు? ఎక్కడో అక్కడ మన ప్రయత్నం అనేది ఉండాలి కదా. ఎన్నాళ్ళు ఈ పరామర్శలు? రాజ్యం కోసం ప్రయత్నం మర్చిపోయేలే ఉన్నావు, పురుష ప్రయత్నం ఏది? ధర్మరాజా, నీవు గనక పరిశీలించినట్లయితే ఎక్కడైనా నువ్వులలో నూనె కనపడకుండా ఉంటుంది కదా. ఆ నువ్వుల్ని పిండితేనే నూనె వస్తుంది. కొయ్య యందు అగ్ని ఉంటుంది. కొయ్యను కొయ్యనుతో రాపాడిస్తే మంట వస్తుంది. కాబట్టి కొయ్యలో మంట ఉంది, కానీ అది పైకి కనబడదు. నువ్వుల నూనెలో నూనె ఉంది, అది పైకి కనబడదు. అలాగే ప్రయత్నం అన్నది పురుషుల్లో ఉండాలి కదా. నలిపిన నువ్వుల గింజ నుండి నూనె వచ్చినట్టు, రాపాడించిన కర్రలలోంచి అగ్ని పుట్టినట్టు నీలోంచి ప్రయత్నం అన్నది బయటకు రావాలి. కాలం గడిచిపోతోంది, మనం మిత్రుల్ని సంపాదించుకోవాలి అనే మాటల్ని నీవేమీ అనడం లేదు. పురుష ప్రయత్నం ఏది? దేవుడే అన్నీ పట్టుకొచ్చి ఇస్తాడా? మన ప్రయత్నం ఉండాలి కదా అని అడిగింది. అంటే చూడండి, తొమ్మిది అడుగులు మనం వేస్తే పదో అడుగు ఆయన ముందుకు తోస్తాడు అంటూ ఉంటారు. అందుకని ఒక్క అడుగు కూడా మనం వేయకుండా ఉంటే, ఆయన ప్రయత్నించే పని చెయ్యకపోతే భగవంతుడు మాత్రం ఎలా సాయం చేస్తాడు అనేది ద్రౌపదీదేవి యొక్క ప్రశ్న. కాబట్టి ఆవిడ ఆ రకంగా ధర్మరాజు గారిని అడిగింది. ద్రౌపదీదేవి ధర్మరాజు గారిని అడుగుతుంటే అక్కడికి భీమసేనుడు వచ్చాడు. వచ్చి అన్నాడు, అన్నయ్య, నాకు ఈ విషయం ఎప్పటి నుంచో కడుపులో రగిలిపోతోంది, నీ దగ్గర ప్రస్తావించడం ఎందుకని ఊరుకున్నాను. ఇది తాత తండ్రుల రాజ్యం, అనుభవించడానికి ఇది ధృతరాష్ట్రుని దుర్యోధని స్వంత రాజ్యం కాదు. మన తండ్రి పాండురాజు గారు దిగ్విజయ దిగ్విజయయాత్ర చేసి ధరామండలాన్ని అంతటినీ గెలిచి తీసుకొచ్చిన రాజ్యం. పాండురాజు గారికి కొడుకులు లేకపోతే ఈ రాజ్యం దుర్యోధనునికి వెళ్ళాలి. ధృతరాష్ట్రుని కన్నా మన నాన్నగారైన పాండురాజు గారికి ముందుగా కొడుకులు పుట్టారు. అందుచేత రాజ్యం నీది. నీదైన రాజ్యాన్ని మాయాద్యూతంలో కబళించి అనుభవించడానికి వాళ్ళెవరు? మాటిచ్చానని కట్టుబడి వచ్చి అరణ్యంలో ఉండడానికి మన కర్మ ఏమిటి? అన్నయ్య, ధర్మం ధర్మం అని అంటున్నావు కదా, నేను ఒక మాట చెప్తాను విను. పురుషార్థాలైన ధర్మ, అర్థ, కామ, మోక్షాలలో నాలుగవదైన మోక్షం మొదటి మూడిటి చేత పొందబడుతుంది. కానీ ధర్మానికి కామానికి కూడా సాధనమైంది అర్థం అని చెప్పాడు. ఇక్కడ భీమసేనుడు ఒక కొత్త సిద్ధాంతాన్ని తెచ్చాడు. అన్నయ్య, అర్థం లేని ధర్మకామాలు ఎక్కడి నుంచి ఉంటాయి? చేతిలో రోక లేనట్లయితే ధర్మాన్ని ఎలా ఆచరిస్తావు? అర్థం లేని, అర్థము అంటే ఇక్కడ ఏంటంటే ధనము, డబ్బు.
డబ్బు లేని ధర్మం నిలబడదు. రాజ్యం అర్థం, దానిని వదిలేస్తానంటావేంటి? ధనము లేని ధర్మకామాలు పనిచేయవు. కాబట్టి అన్నయ్య, నీవు బాగా పునరాలోచించు, అంటే మళ్ళీ మళ్ళీ ఆలోచించు, అర్థాన్ని వదిలిపెట్టేయకూడదు అన్నాడు. అంటే రాజ్యాన్ని వదిలిపెట్టేయకూడదు అన్నాడు ఇక్కడ భీముడు తన వాదనలో. ఇక్కడ చిత్రం ఏమిటంటేనండి, ఎవరి వాదన వాళ్ళదే బలం అనిపిస్తూ ఉంటుంది. కానీ ధర్మరాజు గారు చెప్పిన తర్వాత మాత్రం ధర్మమే గొప్పది అనిపిస్తుంది మనకి. కాబట్టి ఆయన అన్నక అన్నాడు, ఆనాడు మాయాజూతం జరుగుతుంటే రాజ్యమంతా ఓడిపోయిన తర్వాత ద్రౌపదీదేవిని వాళ్ళు అవమానించబోతుంటే నేను ఒక్కసారిగా వాళ్ళ తలలు పలక పడగొట్టేద్దామని గదాదండం పట్టుకుని పైకి లేచాను. అప్పుడు నువ్వు నన్ను ఆగిపోమన్నావు, ఆగిపోయాను. నీవు అలా అనకుండా ఉండి ఉంటే అన్నయ్య ఈ పాటికి రాజ్యం మందే, అనుద్యూతం లేదు. నీ వలనే ఇప్పుడు ఈ కష్టం వచ్చింది. మనల్ని మాయ చేసిన వాళ్ళు అంతఃపురంలో ఉన్నారు. ధర్మానికి కట్టుబడిన మనం మృగాల మధ్యలో అరణ్యంలో ఉన్నాం. ఏమిటి అన్నయ్య ఈ ప్రారబ్ధం? అన్నయ్య, సమయానికి మనం ఇచ్చిన మాటకు కట్టుబడ్డాం. పన్నెండేళ్ల అరణ్యవాసం, ఒక ఏడాది అజ్ఞవాసం అజ్ఞాతవాసం అయిపోతే తప్పితే యుద్ధానికి వెళ్ళకూడదు అనేటటువంటి నీ మాటకు కట్టుబడి మేము కూర్చున్నాం. కానీ ధార్తారాష్ట్రులు మనల్ని చేతకాని వాళ్ళని అంటున్నారు. మనల్ని ఏమి చేస్తారు? వాళ్ళు చేతకాని వాళ్ళు. మనం ఓడిస్తే అడవులలోకి వెళ్ళి ఉండండి అంటే అక్కడికి వెళ్ళి కూర్చున్నారు అని మనల్ని అంటున్నారు. అన్నయ్య, మనం సత్యానికి కట్టుబడినట్టుగా మన శత్రువునికి కనబడడం లేదు. మనం పరాక్రమం లేని వాళ్ళల్లా వాళ్ళకి కనబడుతున్నాం. అటువంటప్పుడు ఈ ధర్మం ఎందుకు? ఎందుకు ఈ అక్కర్లేనితనం? వాళ్ళు చేతకానితనంగా భావిస్తున్నప్పుడు మన చేతనైన తనం ఏమిటో చూపిస్తే పోతుంది కదా. అన్నయ్య, ధర్మం ధర్మం అని ఒక్క ధర్మాన్నే పట్టుకుంటే అర్ధకామాలు రెండూ ఆ మనుష్యుని విడిచిపెట్టేస్తాయి. ఎలా విడిచిపెట్టేస్తాయో తెలుసా? ఒక్కసారి ప్రాణాల శరీరంలోంచి బయటికి వెళ్ళిపోయిన తర్వాత ఇక ఆ శరీరానికి సుఖము దుఃఖము అనేవి రెండూ ఉండవు. ప్రాణాలు పోయాక సుఖము దుఃఖము ఎలా ఉండవో అలాగే అర్థం పోయిన తర్వాత, అంటే రాజ్యం పోయిన తర్వాత ఆ వ్యక్తికి, ధనం పోయిన అటువంటి ఆ వ్యక్తికి ధర్మం కామం ఉండవు. కాబట్టి అర్థమునందు అనురక్తి ఉండాలి, తిరిగి రాజ్యాన్ని సంపాదించుకోవాలనే కోరిక ఉండి తీరాలి. కాబట్టి అన్నయ్య, అసలు క్షత్రియానికి ధర్మం ఏంటో తెలుసా? యుద్ధంలో శత్రువుల్ని పరిమార్చాలి. కానీ మనం ఆ పని చేయడం లేదు. సత్యవాక్యానికి బద్ధులమయ్యామని ధర్మం అన్న పేరుతో ఇక్కడకు వచ్చి కూర్చున్నాం. ఎవ్వరికీ భయం లేని స్థితిలో మనం ఈ రాజ్యాన్ని అంతటినీ కూడా పొంది ప్రజలను రక్షిస్తూ సమర్థమైన పరిపాలన అందించాలి. కానీ మనం అలా అందించడం లేదు. ఆ విషయం తెలిసి కూడా ఇక్కడే కూర్చున్నాం. రాజ్యాన్ని దుర్మార్గుడు పాలిస్తున్నాడు, ప్రజలు బాధలు పడుతున్నారు. పాత్రులైన వారికి ఎంతో కొంత అర్థ సహాయం చేయవలసి ఉంటుంది. అటువంటి వారికి ఇవ్వడానికి మన దగ్గర ఏమీ లేదు. వేల మంది బ్రాహ్మణులు వచ్చి అన్నం పెట్టమంటే నువ్వు స్పృహ తప్పి పడిపోయావు. అప్పుడు మహానుభావుడు ఆదిత్యుడిని ప్రార్థన చేసి అక్షయపాత్రను పొందావు. కాబట్టి అన్నయ్య, డబ్బు ఉంటే పాత్రత ఉన్నవాడికి ఉపకారం చేయవచ్చు, బ్రాహ్మణులను పోషించవచ్చు. ఉన్నతమైన ఉత్తమగతులు పొందడానికి క్షత్రియ ధర్మాన్ని మనం అనుష్ఠించాలి. కానీ మనం క్షత్రియ ధర్మాన్ని విడిచిపెట్టేశాం. సత్యవాక్యానికి కట్టుబడ్డామన్న పేరుతో, ఇచ్చిన మాట నిలబెట్టుకుంటున్నామన్న పేరుతో వచ్చి నిష్కారణంగా అరణ్యంలో కూర్చున్నాం.
నీవు బాగా ఆలోచించన్నయ్యా, మనం పొరపాటు చేస్తున్నామేమో అని నాకు అనిపిస్తుంది. కాబట్టి యుద్ధం చేద్దాం. మనకు మిత్రులైన రాజులు కొంతమంది ఉన్నారు. కృష్ణ భగవాన్ని ప్రార్థిస్తే కొంతమందిని పంపుతాడు. ద్రుపదుని కుమారుడు దృష్టద్యుమ్నుడున్నాడు. యాదవ వృష్టి వంశాలకు చెందిన రాజులు ఉన్నారు. వీళ్ళందరినీ తోడుగా తీసుకుని సైన్యాలను ఊంచుకుని మనం దుర్యోధనుడి మీదకి యుద్ధానికి వెడదాం. నీవు అందుకు అంగీకరించవలసింది అన్నాడు. అలా అనేసరికి ధర్మరాజు గారు పరమ ప్రేమతో భీమసేనుడి వంక చూశాడు. ఇది ఆయన గొప్పతనం. ఇన్ని మాటలు భీమసేనుడు చెబితే ఎంతో సంతోషంగా భీమసేనుడిని చెయ్యి పట్టుకుని దగ్గరకు లాగి మిక్కిలి సంతోషంతో తమ్ముని వంక చూసి, ఎన్ని ధర్మాలు చెప్పావురా తమ్ముడు, ఎంత నీతి ఉందిరా నీ బుర్రలో, ఎంత ఆలోచించి మాట్లాడారా అని మెచ్చుకుని, అన్నీ బాగా ఉన్నాయి కానీ ఇది కొంచెం సంభావనతో బాగా ఆలోచించవలసిన సమస్య తప్పితే ఇంకొకలా పరిష్కరించబడే సమస్య కాదు. సంభావనతో ఆలోచించడం అంటే ధర్మబుద్ధితో ఆలోచించడం. ధర్మబుద్ధితో ఆలోచించడం అంటే ఇచ్చిన మాటకు మనం కట్టుబడడం. అదే లేనినాడు రాజు అయిన తర్వాత ఎవడు నమ్ముతాడు? మిగిలిన ప్రజలు కూడా మోసం చేయడానికి మనల్నే అనుకరిస్తారు. కాబట్టి ముందు సత్యనిష్ట అవసరం. ఈ విషయాన్ని బాగా తరచి ఆలోచించాలి, తొందరపడకు అన్నాడు. ఎంత జాగ్రత్తగా అంటే మన మామూలు వాడక భాషలో చెప్పాలంటే చూసారా, నొప్పించక తానొప్పక అంటారు చూసారా, ఆ రకంగా చెప్పాడు ధర్మరాజు. ఇంకా ఆయన అన్నాడు, నాయన, పెద్ద పెద్ద గుణములు కలిగిన వాడు చిన్న చిన్న విషయాల కోసం ఆశపడడు. అటువంటి అధికుడు రాగానికి ద్వేషానికి వసుడై రాగమునకు ద్వేషానికి తావిచ్చే రీతిలో ఆలోచించేవాడు. ధర్మాన్ని పట్టుకుని ఆలోచించేవాడు కాదు. రాగము అంటే ఇతరులు ఇవ్వాలనే కోరిక, ద్వేషము అంటే తనకు రావాల్సింది రాకపోవడానికి ఎవరు కారణమని వెతుక్కుని వాళ్ళ మీద తిరగబడడం. ఈ రెండు కూడా అక్కా చెల్లెళ్ళ లాంటివి, పక్కపక్కనే ఉంటాయి. అలా ఎప్పుడూ ఆలోచిస్తారంటే ఏదో తళుక్కుమని ఆకాశంలో ఒక్కసారి మెరిసే మెరుపు తీగలాగా చంచలమైన ఐశ్వర్యానికి ఆశపడేవాడు ధర్మాన్ని విడిచిపెట్టి అర్థం అన్న పేరుతో వెంటపడతాడేమో కానీ ధర్మాన్ని ధర్మంగా ఉంచుకోవాలనుకున్నవాడు సత్యానికి పెద్దపెట్టు వేస్తాడు. కాబట్టి ఇచ్చిన మాటకు మనం కట్టుబడకపోతే రేపు సభాప్రవేశం చేసినప్పుడు మనకు సభలో పెద్దల సరసన కూర్చునే అధికారం ఉండదు. మాట తప్పి మనమే సత్యానికి కట్టుబడకపోతే మాట తప్పకుండా ఎంతటి త్యాగాన్నైనా చేసిన పెద్దలు ఉన్న సభలో వారి సరసన కూర్చునే అధికారం, అర్హత మనకుండవు. మనమే రేపు సభ తీర్చి పెద్దరకానికి కూర్చుంటాం. మాట ఇచ్చి కట్టుబడని వాడు, మాట ఇచ్చి తప్పినవాడు తీర్పు చెప్పవలసి వస్తుంది. అప్పుడు ఏ ధర్మం ఉన్నదని తీర్పు చెప్తావు? అసలు ప్రభుత్వం నడుపుదాం ప్రభువుగా ఉండి అనే నువ్వు ప్రభువుగా ఉండడానికి కావలసిన ధర్మం గురించి ఆలోచిస్తున్నావా? ధర్మం ఉంటే అర్ధకామాలు అవే వస్తాయి. ధర్మాన్ని విడిచిపెట్టి అర్ధకామాల జోలికి వెళ్ళకూడదు అన్నాడు. అంటే భీముడు అన్నాడు, అన్నయ్య, నీ తాత్పర్యం అంతా ఏమిటి? మనం పన్నెండు సంవత్సరాల అరణ్యవాసం, ఒక సంవత్సరం అజ్ఞాతవాసం చేస్తే తప్ప యుద్ధం చేయకూడదు.
మనం అరణ్యానికి వచ్చి ఇప్పటికి పదమూడు నెలలు పూర్తయింది. ఒక పద్ధతిలో ఒక సంవత్సరానికి ఒక నెలను ప్రమాణంగా తీసుకునే తీసుకునే లెక్క ఒకటి ఉంది. ఆ లెక్క ప్రకారం మీరు ఇక్కడ ఉన్నారని ఇప్పటి వరకు ధార్తారాష్ట్రులు రాలేదు కదా. అందుకని పన్నెండేళ్ళు అరణ్యవాసం, ఒక సంవత్సరం అజ్ఞాతవాసం పూర్తయిపోయినట్టే. సంవత్సరం ఒక నెల గట్టి అనుకు తీసుకుంటే మన అరణ్యవాస అజ్ఞాతవాసాలు అయిపోయినట్టే, మాటకి కట్టుబడినట్టే. కాబట్టి యుద్ధానికి వెళ్ళిపోదాం అన్నాడు. అంటే పన్ పదమూడు నెలలు అయిపోయాయి కాబట్టి ఒక్కొక్క నెలని ఒక్కొక్క సంవత్సరంగా తీసుకుంటే మనం పదమూడు సంవత్సరాలు చేసేసినట్టే కదా. కాబట్టి వెళ్ళి యుద్ధానికి చేసేసి, భీముడికి కొంచెం తొందర ఎక్కువ కదండి, అందుకని అలా అన్నాడు. ఏదో విధంగా పదమూడు సంవత్సరాలు అయిపోయాయి అని అంటే చాలు ధార్తారాష్ట్రాల మీద విరుచుకు పడిపోదామని భీమసేనుడు చూస్తున్నాడు. భీముడి దృష్టి ఎలా ఉంది అంటే పరాక్రమం మంది, వాళ్ళు పరాక్రమహీనులు, మనం వెళ్ళి యుద్ధం చేస్తే వాళ్ళు వెంటనే మడిసిపోతారు, వెంటనే పట్టాభిషేకం అని ఆలోచిస్తున్నాడు. ఇప్పుడు ధర్మరాజు గారు భీమసేనుని దగ్గరికి పిలిచి అనునయంగా అన్నాడు, తమ్ముడు నీవు మాట్లాడితే వెళ్ళి వాళ్ళ మీద యుద్ధం చేసేసేద్దాము అంటున్నావు కదా, నేను అలా ఆలోచించలేదని నీవు అనుకోవద్దు. యుద్ధం గురించి నేను కూడా ఆలోచిస్తూ ఉంటాను, కానీ ఒక మాట చెప్తాను విను అన్నాడు. దుర్యోధనాదులు అంత తేలికగా చచ్చిపోయేటంత పనికి మాలిన వాళ్ళు కారు. వాళ్ళు మహాశూరులు, వాళ్ళకి కూడా గదాయుద్ధం వచ్చు, వాళ్ళు కూడా చాలా గొప్పగా యుద్ధం చేయగలిగిన వాళ్ళు. వాళ్ళు ఎటువంటి తప్పుడు పనైనా చేస్తారు. ధర్మయుద్ధానికే నిలబడే లక్షణం ఉన్నవారు కారు. ధర్మబద్ధంగా వాళ్ళు యుద్ధానికి నిలబడే లక్షణం ఉన్నవాళ్ళు కాదు అన్నాడు ఆయన. వాళ్ళ వైపు అంగరాజ్యాన్ని పరిపాలించే కర్ణుడు ఉన్నాడు. అతడిని తలుచుకున్నప్పుడల్లా నాకు నిద్ర పట్టదు. అతడు అంతటి బల సంపత్తి కలిగినవాడు, గొప్ప విలువిద్యా నిపుణుడు, భూరిశ్రవుడు ఉన్నాడు. మద్రభూపతి శల్యుడు ఉన్నాడు. అపారమైన విక్రమం కలిగిన వాళ్ళు చాలనన్నట్టుగా రాజసూయ మహాయాగంలో మన చేత ఓడింపబడిన రాజులందరూ మన మీద కక్ష పెట్టుకుని దుర్యోధనుని పట్ల సహృదులై మనల్ని ఓడించాలన్న కీర్తి తెచ్చుకో తెచ్చుకోవాలని అటుపక్కన చేరారు. చేరి దుర్యోధను చేత సత్కరింపబడి ఉన్నారు. వాళ్ళందరూ కలిసి యుద్ధానికి వస్తారు. కేవలం మన బలం సరిపోతుందని అనుకుంటున్నావా? సరిపోదు. అవతల స్వచ్ఛంద మరణం కలిగిన మన తాతగారైన భీష్ముల వారు ఉన్నారు. తనంత తాను చచ్చిపోతానంటే చచ్చిపోతాడు. ఆయన సర్వసైన్యాధిపతిగా వస్తాడు. ధర్మం తప్పి ఇటురాడు. మొదటి నుంచి ఆ ఇంట్లోనే ఉన్నాడు. అందుకని అటే పోరాతాడు పోరాడతాడు. ఆయన వస్తాడు. గురువుగారు ద్రోణాచార్యులు వారు వస్తారు. గురుపుత్రుడు అశ్వత్థామ వస్తాడు. మరొక గురువు కృపాచార్యులు వారు కూడా వస్తారు. కర్ణుడు, శల్యుడు, భూరిశ్రవుడు వీళ్ళందరూ వస్తారు. వీళ్ళందరినీ ఓడించగల బలపరాక్రమాలు మన దగ్గర ఉన్నాయా? నేను రెండు పక్షాలలో ఉన్న బలాబలాలన్నీ పక్షపాతం లేని రీతిలో అంచనా కట్టాను. నిస్సందేహంగా చెప్పాలంటే యథాస్థితి యందు ఇప్పుడు వాళ్ళ బలం ఎక్కువగానే ఉంటుంది. భీష్మ ద్రోణాదులున్న కారణం చేత వాళ్ళను నిహతులను చేయడం అంత తేలికేమీ కాదు. రాజసూయంలో ఓడిపోయిన రాజులందరూ దుర్యోధను వైపు చేరారు. ఇంతమంది కలిసి మన మీదకి యుద్ధానికి వస్తారు. మనం ఉన్నదా నలుగురం, నాతో కలిపి ఐదుగురం. మనతో కొద్దిమంది రాజులు వారి సైన్యం ఉన్నారు. అవతలి వారి పరాక్రమం అటువంటిది. అందుకని నాయన నేను ఆలోచన చేస్తున్నాను. అందుకని తొందరపడడం లేదు. నాకు ఏ ప్రయత్నమూ చెయ్యాలన్న ఆలోచన లేక కాదు, నేను మనసులో మన బలం ఎలా పెరుగుతుంది అని ఆలోచన చేస్తున్నాను అన్నాడు.
ఈ మాటల ధర్మరాజు గారు అనడం పూర్తయ్యేసరికి వెంటనే వేదవ్యాస భగవానుడి దర్శనం అయింది. ఆయన కృష్ణాజినను ఉత్తరీయంగా వేసుకుని మహానుభావుడు కోటి సూర్యుల పగది వెలిగిపోతూ వచ్చాడు. ధర్మరాజాదులందరూ కూడా వెళ్ళి ఆయనకు నమస్కారం చేశారు. ఆయన ధర్మరాజుని ఒక రహస్య స్థలానికి తీసుకువెళ్ళాడు. ధర్మరాజుని ఒక ఏకాంత స్థలానికి తీసుకువెళ్ళి, నాయనా, నేను నీ బాధ అర్థం చేసుకున్నాను. నీవు చెప్పింది నిజమే. ఈవేళ ధార్తారాష్ట్రుల పక్షంలో భీష్మ, ద్రోణ, కృప, శల్య, భూరి, స్రవ ఇటువంటి మహావీరులందరూ ఉన్నారు. వాళ్ళ పేర్లు తలుచుకుని బెంగ పెట్టుకుని కూర్చుంటే మీ బలం పెరగదు. కాబట్టి నీకు ప్రతిస్మృతి అనే విద్యను ఉపదేశం చేస్తాను. పెద్దవాడివి కనుక ఈ విద్యను నీకు ఇస్తున్నాను. నీవు దీనిని పుచ్చుకుని జపం చేయి. దానివలన విశేష తేజస్సు పొందుతావు. ఈ ప్రతిస్మృతి విద్యను అర్జునుడికి నీవు ఉపదేశం చేయి. అన్నగారివి కనుక నీవు గురువుతో సమానం. తండ్రి లేనప్పుడు అన్నగారు తండ్రితో సమానం. తండ్రి ఆచార్యుడు. కాబట్టి నీవు ఆ విద్యను అర్జునుడికి ఉపదేశం చేయి. అర్జునుడు ఆ విద్యను స్వీకరించిన వాడై ఉత్తర దిక్కుగా హిమాలయ పర్వతాల వైపుకు బయలుదేరి పెడతాడు. అక్కడ పర్వతం మీద కూర్చుని పరమశివుని గూర్చి తపస్సు చేస్తాడు. అక్కడ పరమశివుడు ప్రత్యక్షమైతే కురుక్షేత్ర యుద్ధంలో భీష్మ, ద్రోణ, కృప, శల్యాది మహావీరులందరినీ మట్టుపెట్టడానికి కావలసిన సమస్త అస్త్రశస్త్ర విద్యలన్నిటినీ పరమశివుడు కటాక్షిస్తాడు. నాయనా, ఇలా కూర్చుంటే ఏమీ రాదు. అందుకని ఈ ప్రతిస్మృతి విద్యను స్వీకరించండి. మహాబలవంతులైన ఐదుగురు అన్నదమ్ములు ఇన్ని వేల మంది బ్రాహ్మణులతో కందమూలాల కోసం, పళ్ల కోసం అరణ్యమంతా గాలించేసిన కారణం చేత అరణ్యంలో ఇప్పుడు కాయలు పళ్ళు లేకుండా అయిపోయాయి. అరణ్యమంతా చిన్నబోయింది. అందుకని ద్వైతవనాన్ని విడిచిపెట్టేయండి. మళ్ళీ కామ్యక వనానికి వెళ్ళిపోండి. అర్జునుడిని బయలుదేరమనండి అన్నారు. వెంటనే మహానుభావుడు అర్జునుడిని తీసుకుని వెళ్ళి ధర్మరాజు గారు ప్రతిస్మృతి విద్యని ఉపదేశించేశాడు. మహాతేజోవంతుడైన అర్జునుడు వేదవ్యాసుని వాక్కును అనుసరించి తపస్సు చేయడానికి హిమాలయ పర్వత ప్రాంతం వైపుకు బయలుదేరుతున్నాడు. ద్రౌపదీదేవి వచ్చి ఆయనకు వీడ్కోలు ఇస్తూ ఒక మాట అంది. అర్జున, నేను ఒక విశేషాన్ని కోరుకుంటున్నాను. ఏదైనా చాలా అవమానం కలిగితే ఆ అవమానాన్ని ఓర్చుకోవడానికి కావలసినంత క్షమాగుణం విశేషంగా ఉన్న కులం కాదు క్షత్రియ కులం. క్షత్రియ కులం పగబడుతుంది. అవమానాన్ని సహించలేక ఎవడు అవమానం చేశాడో వాడిని పాడు చేయాలనుకుంటుంది. నేను ఇలాంటి కులంలో పుట్టాను. మళ్ళీ వచ్చే జన్మంటూ ఉంటే ఎంత అవమానం చేసినా క్షమించగలిగిన బ్రాహ్మణ కులంలో పుట్టాలని అనుకుంటున్నాను అంది. ఎందుకు ఈ మాట? ఆమె ఎంతో అవమానపడింది. ఈ అవమానాన్ని తిరిగి ప్రత్యవమానం చేయడానికి ఇన్నాళ్ళు గడిచాక అర్జునుడు ఇప్పుడు బయలుదేరుతున్నాడు. తీరా వెళ్ళిన తర్వాత ఎందుకీ తపస్సు అని తిరిగి వచ్చేస్తాడేమోనని ఆమె సందేహం. ధృతరాష్ట్రపుత్రులు మరణించకపోతే తన భర్తలకు సుఖం ఉండదు. వాళ్ళు ప్రతిజ్ఞలు నెరవేరవు, వాళ్ళకి రాజ్యం రాదు. అందుకని ఆవిడ అర్జున్ని రెచ్చగొడుతోంది. ఆయన తపస్సు మీద పూనిక పొందేటట్టుగా ద్రౌపదీదేవి మాటలు గుర్తుకు వచ్చి చెక్కు చెదరని గుండెతో తపస్సు చేసేటట్లుగా మాట్లాడింది. అర్జున, మేమందరం ఆ ధార్తారాష్ట్రులు చేసిన మహా అవమానాన్ని అనబడే సముద్రంలో మునిగిపోయి ఉంటే మమ్మల్ని పైకెత్తడానికి విశేషమైన అస్త్ర సంపద పొందడానికి తపస్సు చేయడానికి నువ్వు బయలుదేరుతున్నావు. మా కోసం తపస్సు చేయడానికి బయలుదేరుతున్న నిన్ను దిక్కులు, భూమి, చంద్రుడు, ఆకాశం, వాయువు సర్వకాలములందు రక్షించుడు కాక అని ఆయన ఆయన ఎంత పెద్ద కర్తవ్యంతో వెడుతున్నాడో అది ఎన్నడూ విస్మృతికి రాకుండా ద్రౌపదీదేవి ఎక్కబొడిచి మరీ జ్ఞాపకం చేసి మంచి చెప్పి పంపించింది. ఇప్పుడు అర్జునుడు బయలుదేరాడు. ఈశాన్య దిక్కుగా బయలుదేరి హిమవత్ పర్వత ప్రాంతానికి చేరుకుని ఒక అరణ్యంలోకి ప్రవేశించాడు. అక్కడ అకస్మాత్తుగా సమస్త శత్రు సంహారకుడైన ఓ అర్జున, కదలవద్దు అని ఒక మాట వినబడింది. ఏమిటి ఇటువంటి మాట వినబడింది అని ఆశ్చర్యంగా చుట్టుపక్కల చూశాడు. అక్కడ ఒక చెట్టు కింద వృద్ధ బ్రాహ్మణుడు ఒకడు కూర్చుని ఉన్నాడు. చూశాడు. ఎవరి వృద్ధ బ్రాహ్మణుడు, ఎందుకు ఇలా ఉన్నాడు అనుకున్నాడు. ఆయన, ఇది కేవలం అన్నీ విడిచిపెట్టిన వాళ్ళు వచ్చి కూర్చుని సత్వగుణంతో తపస్సు చేసుకునే పుణ్యభూమి. అటువంటి ప్రదేశాన్ని ఈ మందపర్వతం మీదకి నీవు వచ్చి ఇక్కడ వాతావరణం అంతా అంతటినీ చెడగొట్టి చేతిలో గాండీవాన్ని అక్షయబాణ తూణీరాలతో పట్టుకుని తిరుగుతున్నావేమిటి? కాబట్టి నీవు ఇక్కడ ఉండకు, వెళ్ళిపో అన్నాడు. అంటే అర్జునుడు ఆ మాటను లక్ష్య పెట్టకుండా అడుగులు వేశాడు. సంతోషించిన ఇంద్రుడు తన యథార్థ రూపాన్ని గోప గోచరింపచేశాడు. నాయనా, నేనే ఇక్కడికి వచ్చాను. నేనే నీకు పుణ్యలోకాలను ఇస్తాను, అమరత్వాన్ని ఇస్తాను. కాబట్టి నీవు నాతో దేవలోకానికి రావాల్సింది అన్నాడు. ద్రౌపదీదేవి అందుకు అంత జాగ్రత్తగా ముందే గుర్తు చేసింది కదండి. ఇప్పుడు అర్జునుడు అన్నాడు, నాకు అమరత్వం ఎందుకు? నేను దేవలోకానికి రావడం ఏమిటి? నాకు కావలసినవి అవి కాదు. మా అన్నగారు నా తమ్ముళ్ళు అరణ్యవాసం చేస్తూ ఎన్నో ఇక్కట్లలో ఉన్నారు. నా భార్య ద్రౌపదీదేవి ఎంత అవమానాన్నో పొంది మాకు సేవ చేస్తుంది. వీళ్ళందరూ అవమాన భారంలో నుంచి బయటికి రావాలి అంటే నేను పరమశివుని గురించి నిశ్చలమైన తపస్సు చేసి ఆయన అనుగ్రహంతో దివ్యాస్త్ర సంపదను పొందాలి. కాబట్టి నేను తప్పు చేస్తాను అన్నాడు. నేను తపస్సు చేస్తాను అన్నాడు. ఇందుకు ఇంద్రుడు చాలా సంతోషించి ఒక ప్రదేశాన్ని సూచించి అక్కడ కూర్చుని తపస్సు చేయమని చెప్పాడు. అంతటితోటి అర్జునుడు అక్కడి మందర పర్వతం మీదకి వెళ్ళి చక్కగా తపస్సు చేయడానికి యోగ్యమైన ప్రదేశాన్ని ఎంచుకుని ఓ చెట్టు కింద కూర్చున్నాడు. పక్కనే మంచి పద్మ సరోవరం ఉంది. అందులో హంసలు, కారండవములు మొదలైన పక్షులు ఈదుతున్నాయి. అందులో అరవిరిసిన పుష్పాల సౌరభం వచ్చి నాసాపుటాలను తాకి ఎంతో సంతోషాన్ని కలిగిస్తోంది. అక్కడ కూర్చుని నిశ్చలమైన మనస్సుతో పరమశివుని మీద దృష్టి పెట్టి తపస్సు చేస్తున్నాడు. ఆయన చేస్తున్న తపస్సు ప్రభావం చేత ఆయన శిరస్సు నుండి పుట్టిన ధూమం మేఘాలై ఆకాశాన్ని అంతటినీ ఆవరించేసింది. ఆవరించేస్తే అక్కడ ఉండి తపస్సు చేసుకునే పెద్దలైన ఋషులు యోగ మార్గంలో కైలాస పర్వతానికి వెళ్ళి పరమశివుడి చెంత నిలబడి, అయ్యా, అర్జునుడు చేస్తున్న ఘోరమైన తపస్సు కారణంగా ఇవాళ ఆయన శిరస్సు నుండి పుట్టిన తపోధూమాలు ఆకాశమంతా కప్పేశాయి, అరణ్యమంతా కప్పేశాయి. కాబట్టి మీరు వచ్చి ఆయన కోరిక తీర్చవలసింది అని చెప్పారు. దానితో పరమశివుడు, నేను కూడా గమనించాను ఈ విషయాన్ని, తప్పకుండా వచ్చి అర్జునుడి కోరిక తీరుస్తాను అన్నాడు. ఇప్పుడు అర్జునుడి దగ్గరికి పరమేశ్వరుడు ఏ రకంగా వెళ్ళాడు, ఆయన ఆయనకి ఏ విద్యలని నేర్పించాడు అర్జునుడికి, ఏ రకంగా అర్జునుడిని కనికరించాడు అనేటటువంటి విషయాలన్నింటినీ కూడా మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.